హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SRY Farms, నేను మీ నవీన్. ఇవాళ మన వీడియోలో నాటుకోళ్ళు మన తాతల కాలం నుంచి ఇప్పటి వరకు ఎట్లా మార్పు చెందిన అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాతకి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నాటుకోళ్ళు అంటే మనందరికీ తెలిసినంత వరకు పొద్దుకి గూట్లు అంతే పొద్దుగా లేచి పెట్టేది, పురుగు పుట్ర కోలం తినుకుంటా మన ఇళ్ళ చుట్టూరా పరిసర ప్రాంతాల్లో తిరిగేవి. అయినప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు అయితే పోషకాల అసమతుల్యత అనేది కలిగేది కాదు. ఎందుకు అంటే ఇళ్ళ దగ్గర కోళ్ళు పెంచుకున్నప్పుడు తక్కువ సంఖ్యలో ఉండేది. మళ్ళీ అది కాకుండా పలానా జాగా వరకే తిరగాలనే హద్దులేం లేకుండా పూర్తి స్వేచ్ఛ అయితే ఉండేది. సో కాబట్టి వాటికి ఇష్టమున్న ఆహారం తీసుకొని తిరుగుతుండేది. ఈ పోషకాలు అయితే వాటికి కావాల్సిన అయితే అన్ని రకాలు అందేది. సో మనం ఎప్పుడైతే ఇక భూకరికి ఇవ్వడమో అప్పటి నుంచి ఇట్లా మన తాతల కాలంలో పెరటి కోళ్ళ పెంపకంలో మొదలైన కోళ్ళ పెంపకం ఇలా వందలు వేల సంఖ్యలో కోళ్ళ మేస్తూ వ్యాపార రూపంగా డబ్బు సంపాదించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి అచ్చమైన నాటుకోళ్ళను వందల సంఖ్యలో వేల సంఖ్యలో దొరికే పరిస్థితి ఉందా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ ఒరిజినల్ నాటుకోళ్ళను వందలు వేలలో నేను 3 నెలల్లోనో లేకపోతే 6 నెలల్లో సంవత్సరంలో వేస్తా అంటే కుదరని పని. ఎందుకంటే అది సంవత్సరాల తరబడి ఓపిక, శ్రద్ధ, అన్నిటికంటే ముఖ్యంగా స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఉత్సాహము సాధించి సక్సెస్ అయ్యే వరకు అంటే సుమారుగా 3 నుంచి 5 సంవత్సరాల పాటు అవసరం. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే 3 నుంచి 5 సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. ఇది గుర్తుపెట్టుకోరు. నాటుకోళ్ళు వచ్చే నాటుకోళ్ళు పెంచాలి ఎవరు అనుకున్నా కూడా మినిమం కేటాయించాల్సిన టైము 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు. ఇది ఇంత సుదీర్ఘమైన ఒడిదుడుకులతో కూడిన ప్రయాణం కాబట్టే నాటుకోళ్లకు ప్రత్యామ్నాయంగా చాలా రకాల కోళ్ళు అయితే పుట్టుకొచ్చినాయి. అవే వనరాజ, గిరిరాజ, సోనాలి, అసిల్, కడక్నాథ్ క్రాస్ మొదలైనవి. సో ఇందులో ఈ వనరాజ, గిరిరాజ అనేటివి మనము రోజు తినే బ్రాయిలర్ కోళ్లకు ధీటుగా తయారు చేయబడ్డాయి. ఈ BV 360 అనే కోడి లేయర్ కోళ్లకు అనుగుణంగా తయారు చేయబడింది. సో తర్వాత ఈ సోనాలి, అసిలు, ఈ కడక్నాథ్ క్రాస్ అనేటివి, కడక్నాథ్ రాదు మళ్ళీ ఇందులో కడక్నాథ్ క్రాస్ వస్తుంది. ఇవి నాటుకోళ్ళకు ప్రత్యామ్నాయంగా తయారు చేయబడ్డాయి. మళ్ళీ ఇందులో కడక్నాథ్ రాదు, ఎందుకంటే అది మళ్ళీ స్పెషల్. ఈ ఒరిజినల్ నాటుకోడి, కడక్నాథ్ అనేటివి స్పెషల్ బ్రీడ్లు అనమాట. ఇవి మనం ముందు చెప్పుకున్న వనరాజా, గిరిరాజా కావచ్చు, కడక్నాథ్ క్రాస్ కావచ్చు, BV 360 ఈ కేటగిరీలో రావు. ఇవన్నీ ఏంటంటే డెవలపింగ్ చేసినవి అనమాట. తక్కువ సమయంలో ఎక్కువ గుడ్లు, ఎక్కువ మాంసం వచ్చేలాగా మన అవసరాలకు తగ్గట్టుగా అభివృద్ధి చేయబడ్డాయి. సో కాబట్టి కడక్నాథ్, నాటుకోడి అనేటివి ఈ కేటగిరీలోకి రావు. ఈ ప్రత్యేకం స్పెషల్ బ్రీడ్స్ ఈ రెండు. సో ఇట్లా తయారు చేయబడ్డ బ్రీడ్లు ఇవాళ వ్యాపారాల సెల్లో వేలలో పెంచుతూ డబ్బు సంపాదించే మార్గంగా అయితే, ఉపాధి మార్గంగా ఈరోజు చాలామంది అయితే డబ్బు సంపాదించుకుంటున్నారు. సో అంతమందికి అందులో సక్సెస్ ఎంత వరకు అవుతున్నారు అనే విషయం తర్వాత విషయం. సో ఇది మన తాతల కాలం నుంచి ఇప్పటి వరకు నాటుకోళ్ళు క్రమక్రమంగా ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయి అనేది ఈ వీడియోలో మనం చెప్తున్నాం. సో ఎన్ని బ్రీడ్లు ఏ వచ్చినా కూడా ఒరిజినల్ నాటుకోడి ఒరిజినల్ నాటుకోడే, అది మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. సో ఇది అండి వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మన ఛానల్ పైన మీ అభిప్రాయాన్ని, అంటే వీడియో చూసారు కదా, వీడియో పైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పుర్రి. Thank you.